ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా వారాహ్యమ్మను కోరుకుంటున్నాను. ఈ రోజు నేను చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. రేపే అత్యంత శక్తివంతమైన కార్తీక పౌర్ణమి. వారాహి అమ్మకు ఇష్టమైన పౌర్ణమి, పంచమి, అష్టమి, అమావాస్య తిథుల్లో ఏ పూజ చేసినా, ఏ పరిహారం చేసినా రెట్టింపు ఫలితాలను పొందుతున్నాము. అమ్మవారికి ఈ రోజున మీరు ఎర్రటి పుష్పాలతో అందంగా అలంకరించండి. మందారాలు, గులాబీలు ఇలా ఏ రెడ్ కలర్ ఫ్లవర్స్ ని సమర్పించండి. సుగంధభరితమైన పుష్పాలు కానీ సమర్పించవచ్చు. మా ఇంట్లో అమ్మవారి ఫోటో లేదు అక్క, విగ్రహం లేదు అక్క అన్న వాళ్ళు మీరు నిత్యం దీపారాధన చేసే దీపాన్నే వారాహి అమ్మగా భావించి మీరు పూజా గదిలో చేసుకోవచ్చు. లేదా పసుపుతో వారాహి అమ్మవారి రూపాన్ని మీరు ఏర్పాటు చేసుకుని పూజా గదిలో పెట్టుకోవచ్చు. మీ ఇంట్లో వారాహి అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే ఒక క్లాత్ని తీసుకుని పన్నీర్లో కానీ రోజు వాటర్లో కానీ ఉంచి ఆ వస్త్రంతో మీరు అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ తుడవండి. తర్వాత సుగంధభరితమైన సువాసనలు అంటే అమ్మకు చాలా ఇష్టం కావున గంధం కుంకుమలో కొంచెం జవ్వాది పౌడర్ని కలపండి. తర్వాత అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టండి. ఇలా చేయటం వలన పది రెట్లు ఫలితం ఉంటుంది. మనం కోరిన కోరికలు శీఘ్రంగా నెరవేరాలంటే, మనకు వెంటనే ప్రతిఫలం దక్కాలంటే మనం అమ్మకు ఏ వస్తువు ఇష్టమో మనం అమ్మకు ఏ వస్తువు ఇష్టమో ఆ వస్తువు పూజా గదిలో పెట్టాలి. సుగంధభరితమైన పుష్పాలు, సుగంధభరితమైన వాసనలిచ్చే ధూపాలు, అదేవిధంగా ఎర్రటి ఫ్లవర్స్, రెడ్ కలర్ ఫ్లవర్స్, అమ్మకి ఇష్టమైన నైవేద్యాలు, చిలకడ దుంపలు, చామ దుంపలు, దానిమ్మ గింజల్లో కొంచెం తేనె వేసి సమర్పించటం, బెల్లంతో చేసిన పానకాన్ని అమ్మకు సమర్పించటం, ఇవన్నీ కూడా అమ్మకు ప్రీతికరమైన వస్తువులు. ఇవన్నీ ఏదో ఒకటి అమ్మకు సమర్పించండి. భక్తితో సమర్పించింది ఏదైనా అమ్మ స్వీకరిస్తారు. అమ్మని పిలవగానే పలికే చల్లని తల్లి మనకు సహాయం చేస్తారు. కొంతమందికి వెంటనే జరుగుతుంది, కొంతమందికి జరగటానికి టైం తీసుకున్నా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు అమ్మ మీద నమ్మకంతో చెయ్యండి, అమ్మ మీ చెయ్యి వదలదు. వారాహి అమ్మని నమ్ముకున్న భక్తులకు అమ్మ ఎల్లవేళలా కాపాడుతారు. మనం సాధారణంగా అమ్మవారికి బ్రహ్మముహూర్త సమయంలో కానీ సాయంత్రం ఆరు గంటల తర్వాత కానీ అమ్మకు పూజలు చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే వారాహి అమ్మవారు రాత్రి దేవత కావున. పిల్లలకు జ్ఞాపక శక్తి సరిగ్గా ఉండటం లేదక్క, వాళ్ళు సరిగ్గానే చదువుతున్నారు కానీ వాళ్ళు చదివింది గుర్తు ఉండటం లేదు, ఎగ్జామ్స్ లో మర్చిపోతూ ఉన్నారు, వాళ్ళకి ర్యాంకులు అనేవి రావటం లేదని కొంతమంది తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. అదేవిధంగా తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇవ్వరు కొంతమంది పిల్లలు, వాళ్ళు చాలా ర్యాష్ గా మాట్లాడుతూ ఉంటారు. పిల్లలు చెప్పిన మాట వినటం లేదు అనేవాళ్ళు టీనేజ్ లోకి వెళ్ళాక పిల్లలు చెప్పిన మాట వినరు. ఆ నువ్వేంటి నాకు చెప్పేది అన్నట్లు, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు కదా అని ఇలా సమాధానం ఇస్తూ ఉంటారు. అలాంటి వారు మాకు శీఘ్రంగా job రావటం లేదు, మేము చాలా ట్రై చేస్తున్నాము, మాకు వృత్తిరీత్యా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని ఫేస్ చేయలేకపోతున్నాము, మేము ఆఫీస్లో మా బాస్ టార్చర్ అనుభవించలేకపోతున్నాం అక్క అని నాకు లేడీస్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. తప్పని పరిస్థితుల్లో ఆఫీస్కు వెళ్ళవలసి వస్తుందక్క, డబ్బు కోసం తప్పదు అన్నట్లు మా బాస్ ఎన్ని మాటలన్నా భరించాల్సి వస్తుందక్క అని కొంతమంది మెసేజ్ చేస్తూ ఉంటారు. ఒక సిస్టరు ఏమైనా మెసేజ్ చేసిందంటే, నాకు సయాటికా వచ్చిందక్క, చిన్న చిన్న పిల్లలు, నాకు నాకు ఇలా హెల్త్ బాగోపోవటం వల్ల నన్ను మా ఇంట్లో మా అత్తింటి నుంచి చాలా టార్చర్ అనుభవిస్తున్నాను. రోగిష్టి దానివని, నిన్ను రోగిష్టి దానివని తెలిసి కూడా మాకు అంటగట్టారు, నా కొడుకు జీవితాన్ని నాశనం చేశారని ఇలా అత్తింటి నుంచి ఇటు ఆడపడుచుల నుండి ఇటు భర్త నుంచి కూడా సూటి పోటీ మాటలతో నేను నరకయాతన అనుభవిస్తున్నాను. నాకు ఎందుకు ఈ జీవితం చనిపోవాలనిపిస్తుంది, కానీ పిల్లల గురించి, వాళ్ళ గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి చూసి నేను అలా ఉంటున్నానక్క, జీవోత్సవం లాగా ఉంటున్నానని ఆ సిస్టర్ చాలా బాధపడుతూ మెసేజ్ చేశారు. కొంతమంది మాకు స్థలం ఉంది కానీ ఆ స్థలంలో ఇల్లు కట్టుకోలేకపోతున్నాము, ఆ ఇల్లు కట్టుకుంటే చాలు అనేవాళ్ళు, మేము మాకున్న రుణ బాధల నుండి విముక్తి చెందితే చాలు, దీనివల్ల మాకు టెన్షన్ ఎక్కువైపోతుంది, ఈఎంఐలు కట్టలేకపోతున్నాము, రేపటి రోజున ఎలాగుంటుందో, ఇప్పుడు సరిగ్గా నిద్రపోవటం కూడా కుదరటం లేదు, రాత్రులు ఇవే గుర్తుకొస్తున్నాయి, రేపు మార్నింగ్ వాళ్ళకు డబ్బులు కట్టాలి, వీళ్ళకి డబ్బులు కట్టాలి, పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టాలని వీటితో మనశ్శాంతి అనేది ఉండటం లేదు అని మెసేజ్ చేస్తున్నారు. ఇంకొక సిస్టర్ ఏమని పంపారంటే, వాళ్ళ వివాహం జరిగి ట్వంటీ సిక్స్ ఇయర్స్ అయిందంట. గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి తన భర్త అనుమానిస్తూనే ఉండేవాడు, తనని తన పిల్లల్ని కొడుతూనే తిడుతూనే ఉండేవారు. రీసెంట్ గా ఒక వన్ ఇయర్ నుండి తన భర్త మారాడు. పిల్లలు వాళ్ళ జాబ్స్ లో సెటిల్ అయిపోయారు, చక్కగా సెటిల్ అయిపోయారు, ఒక ఫ్లాట్ కూడా కొనుక్కున్నారు. ఇక అంతా మాకు మంచి జరుగుతుంది అన్న సమయంలో తన భర్త బ్రెయిన్ లో రక్తం గడ్డకట్టిందంట. దానివల్ల తన నరాలు వీక్ గా అయ్యాని, తన హెల్త్ బాగోటం లేదని, నాకు ఇక జీవితంలో సుఖపడే యోగం లేదా అని ఆ సిస్టర్ చాలా బాధపడుతూ మెసేజ్ చేశారు. ఇలా సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయని బాధపడే వాళ్ళు ఈ కార్తీక పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారం చేయటం వలన విశేషమైనటువంటి ఫలితాలు పొందవచ్చు. ఈ రోజు మీరు అమ్మవారికి ఆవు నేతితో దీపారాధన చేయండి. మీరు కార్తీక పౌర్ణమి రేపు బ్రహ్మ ముహూర్తంలో అయినా చేయవచ్చు, లేదా సాయంత్రం ఆరు గంటల తర్వాత అయినా చేయవచ్చు. అమ్మకు ఆవునేతితో దీపారాధన చేసి ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయండి. ఎర్రటి ఒత్తులతో దీపారాధన అంటే మనకు నార్మల్ వైట్ ఒత్తుల్లోనే కొంచెం కుంకుమ వేసి వాటిలో కొంచెం ఒక ఆవు నెయ్యి డ్రాప్ వేసి మీరు మిక్స్ చేస్తే మనకు రెడ్ ఒత్తుల్లాగా తయారవుతాయి. అలా అయినా చేయవచ్చు, లేకపోతే ఎర్రటి ఒత్తులు అనేవి మనకు జనరల్ స్టోర్స్ లో అయినా లభిస్తాయి. ఎలాగైనా మీరు తెచ్చుకుని చేయవచ్చు. ఒక వైట్ పేపర్ మీద రెడ్ కలర్ పెన్తో కానీ స్కెచ్ పెన్తో కానీ మార్కర్తో కానీ రాయండి. లేదా కుంకుమలో కొంచెం రోజు వాటర్ని కానీ లేకపోతే పన్నీర్ని కానీ కలిపి లిక్విడ్ పేస్ట్ లాగా చేసుకుని బడతైన వైట్ పేపర్ మీద రాయండి. అత్యంత శక్తివంతమైన మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం, ఓం శ్రీం హ్రీం క్లీం అని తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ జపించండి. ఈ పేపర్ని మీరు పూజా గదిలో వారాహి అమ్మ పాదాల వద్ద ఉంచి మీ మనసులో కోరికను మీ సమస్యను చెప్పుకోండి. ఈ బీజాక్షరాలు చాలా శక్తివంతమైనవన్నమాట. మీరు ఈ పౌర్ణమి నైట్ అంతా అమ్మ పాదాల వద్ద అలాగే ఉంచేయండి. అమ్మా, నాకు ఈ job చాలా ఇంపార్టెంట్ అమ్మా, నాకు ఈ job వస్తే నేను నా కుటుంబాన్ని చూసుకోగలుగుతాను, నాకు వివాహం జరగాలమ్మా, నాకు సంతానం కలగాలమ్మా, నాకు ప్రమోషన్ రావాలమ్మా అని వేడుకోండి. అమ్మని నమ్ముకున్న వాళ్లను అమ్మ ఎల్లవేళలా కాపాడుతూనే ఉంటారు. తర్వాత ఈ పేపర్ని మీరు మీ పూజా గదిలో ఉంచుకోవచ్చు, లేకపోతే మీ పిల్లలు చదువుతున్నట్లయితే వాళ్ళ బ్యాగ్లో, స్కూల్ బ్యాగ్లో ఒక పాకెట్లో పెట్టండి, లేదా మీ పర్సులో కానీ పెట్టుకోవచ్చు. ఈ పేపర్ చిరగనంత వరకు అలాగే ఉంచుకోండి. మీ కోరిక నెరవేరిన తర్వాత ఈ పేపర్ని పారే నీటిలో వేసేయచ్చు, లేకపోతే ఎవరు తొక్కని చోట ఉంచవచ్చు. ఒకవేళ పేపర్ చినిగిపోతే ఇంకొక పేపర్ మీద అయినా రాసుకోవచ్చు. ఓం శ్రీం హ్రీం క్లీం అని రాసుకోండి. అద్భుతమైన ఫలితాలు పొందుతారన్నమాట. ఎవరైతే ఈ వీడియో చూసారో వాళ్ళు దండనాద అని కామెంట్ చేయండి. దండనాద అని కామెంట్ చేయటం వల్ల మీ కోరిక శీఘ్రంగా నెరవేరటానికి మంచి వైబ్రేషన్ ఇస్తుందన్నమాట. చాలా సింపుల్ అండ్ ఎఫెక్టివ్ పరిహారం కావున అందరూ ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా వారాహ్యమని కోరుకుంటున్నాను. జై వారాహి, జై వారాహి, జై వారాహి.